ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదు కొత్త సంవత్సరంలో మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ ఉంటాయా, ఉద్యోగంలో పదోన్నతులు ఉంటాయా అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కొన్ని రాసుల వారికి కొత్త ఆస్తులు కూడా కలిసి వస్తాయి. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. రెండు వేల ఇరవై ఐదు నూతన సంవత్సరం ప్రారంభం అయింది. ఈ ఏడాది ఉద్యోగంలో లాభాలు వస్తాయా లేక ప్రమోషన్ ఉంటుందా అనే ప్రశ్న ఖచ్చితంగా జనాల మదిలో మెదులుతూనే ఉంటుంది. మరి ఇప్పుడు ఉద్యోగ జీవితం ఎలా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. కొత్త సంవత్సరంలో మీ కెరియర్ ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఒక్కో రాశి వారికి ఒక్కో రకమైన ప్రేమ జీవితము, కెరియర్, మనస్తత్వం ఉంటాయి. ఒక వ్యక్తి యొక్క వృత్తి మరియు ఉద్యోగాన్ని రాశి చక్రాల ద్వారా అంచనా వేస్తారు. ఈ సంవత్సరము మీ కెరియర్లో లాభం లేదా ప్రమోషన్ ఉంటుందా లేదా, మీకు కొత్త ఉద్యోగం లభిస్తుందా అనే ప్రశ్న మీ మనసులో వచ్చి ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో ఏ రాశి వారి కెరియర్లో ఒడిదుడుకులు ఉంటాయో, ఎవరి రోజు అద్భుతంగా ఉంటుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. రెండు వేల ఇరవై ఐదులో మీ కెరియర్ ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలుసుకుందాము. మేషరాశి సంవత్సర సవాళ్లతో ప్రారంభం అవుతుంది, కానీ ఇది ఎదుగుదల మరియు కెరియర్ మార్పుకు అవకాశాలను కూడా అందిస్తుంది. క్రమశిక్షణ, స్పష్టమైన లక్ష్యాలు, సానుకూల దృక్పథము ఈ సంవత్సరము అధిగమించడానికి మీకు ఉత్తమ ఆయుధాలు. సంవత్సరం ప్రారంభంలో మందకొడిగా ఉంటుంది. ప్రారంభంలో అవకాశాలు తక్కువగా ఉంటాయి, కానీ పట్టుదలతో పని నుండి ప్రయోజనాలు పొందుతారు. నెట్వర్కింగ్ మరియు సలహా పొందటము ఊహించని అవకాశాలకు దారితీస్తుంది. ఓపిక పట్టండి. వృషభ రాశి ప్రేరణతో పనిచేసే వారికి శని అనుకూలం కాదు, కాబట్టి ఇది సహనంతో కూడిన సంవత్సరము. లక్ష్య సాధనలో కొన్ని ఆటంకాలు ఎదురైనా ఫలితం సానుకూలంగా ఉంటుంది. ఒకే మనస్తత్వం ఉన్న వ్యక్తులతో కలిసి పనిచేయడము మరియు నిపుణుల సలహా తీసుకోవడము మీ కెరియర్లో ముందుకు సాగడానికి మీకు దోహదం సహాయం చేస్తుంది.
ఉద్యోగస్తులకు అదనపు పని కల్పించే అవకాశం ఉంది. అయితే మీ పనిని సీనియర్లు గుర్తించే సమయం కూడా ఇదే. సంపద సృష్టికి ముఖ్యంగా స్థిరాస్తి రంగాల వారికి ఇది మంచి సంవత్సరము. మిథున రాశి. మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము చాలా శక్తివంతమైన సంవత్సరము. శని ప్రభావంతో మీరు వృత్తిలో విజయాలు సాధిస్తారు. కాబట్టి ఇది కెరియర్ పురోగతికి కొత్త పునాదులు వేయటానికి సంవత్సరము. శని వల్ల పనిభారం పెరుగుతుంది. అయినప్పటికీ ఇది ఉన్నత ర్యాంకు, ప్రశంసలు పొందే అవకాశాలను కూడా అందిస్తుంది. ఈ సంవత్సరము ఆఫీసులో బాగా పనిచేసే మీ సామర్థ్యము, మీరు ఒత్తిడిని ఎలా నిర్వహిస్తారు అనేది మీ ప్రతిష్టకు దోహదం చేస్తుంది. కర్కాటక రాశి. ఈ సంవత్సరము మీ దృష్టి నైపుణ్యాలు, జ్ఞానం సంపాదించడము మీ సమీప ప్రాంతంలో ఉద్యోగం కనుగొనటంపై ఉంటుంది. మీరు ఉద్యోగాలు మారాలని ఆలోచిస్తుంటే ఇప్పుడు అలా చేయడానికి సమయం ఆసన్నమైంది. అయినప్పటికీ శని దృష్టిని ఆకర్షించడానికి మీరు సానుకూల దృక్పథంతో పనిచేయాలి. అంటే తక్షణ విజయం ఉండదు. విద్య, పరిశోధన, ప్రచురణ లేదా అంతర్జాతీయ సంస్థల్లో పనిచేయడము అవకాశాలను అందిస్తుంది. సింహరాశి. ఈ సంవత్సరం మీరు కొన్ని పరీక్షలు తీసుకోవలసి ఉంటుంది. ఇది మీ ఉద్యోగము మరియు డబ్బు విషయాల్లో నిర్ణయాలు తీసుకోవలసి ఉంటుంది. ఈ సవాళ్లు మీ నైపుణ్యాలను మెరుగుపరచుకోవడానికి మరియు సానుకూల మార్పులు చేయడానికి మిమ్మల్ని బలవంతం చేస్తాయి. కన్యా రాశి. ఈ సంవత్సరము ఆఫీసులో సంబంధాలకు సంబంధించి కొన్ని సమస్యలు తలెత్తుతాయి. కెరియర్ లక్ష్యాలను సాధించడానికి భాగస్వామ్యాలు మరియు టీం వర్క్ను ప్రోత్సహించడానికి పరిగణించబడి బడుతుంది. టీం వర్క్ లేదా క్లయింట్లతో ఇంటరాక్షన్ అవసరమయ్యే ఉద్యోగం కోసం ఎదగాల్సిన సమయం ఇది. కనెక్షన్లు చేయడం మరియు మీరు నమ్మదగిన వారని ప్రజలకు తెలిసేలా చేయడము ప్రక్రియ ప్రక్రియను సులభతరం చేస్తుంది. తులారాశి. ఈ సంవత్సరము కొత్త పని వల్ల కానీ, మేనేజర్ నుండి అధిక అంచనాల వల్ల కానీ మీరు చాలా ఒత్తిడికి గురవుతారు. కానీ శని ప్రభావం అంటే ప్రస్తుతం మీరు చేస్తున్న పని దీర్ఘకాలంలో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీరు మంచి ప్రమోషనల్ ప్రొఫెషనల్ అని నిర్ధారించుకోవడానికి షెడ్యూల్ సెట్ చేయాల్సిన సమయం ఇది. మీ నైపుణ్యాలను ప్రదర్శించడానికి వీలు కల్పించే స్థానాలపై దృష్టి పెట్టండి. కొంతమంది ఈ సంవత్సరము కొత్త ఆస్తి కోసము, కొత్త రుణం కోసం దరఖాస్తు చేయవచ్చు.
వృశ్చిక రాశి. ఈ సంవత్సరం మీ సృజనాత్మకతపై పనిచేయవలసి వస్తుంది. బాధ్యతలకు వ్యతిరేకంగా వ్యక్తిగత కోరికలను నిర్వహించడం నేర్చుకోండి. తద్వారా మీ పనులు మీ ప్రణాళికలకు అనుగుణంగా ఉంటాయి. మీరు ఉద్యోగాలను మార్చాలనుకుంటే ఏదైనా ఆవిష్కరణ, విద్య లేదా ఆర్థిక ప్రణాళికకు సంబంధించిన వ్యాపారాలను పరిగణలోకి తీసుకోవడం మంచిది. ధనుసు రాశి. మీ పని వాతావరణం బాగా ఉండేలా చూసుకోండి. ఇంటి బాధ్యతలను నిర్లక్ష్యం చేయకుండా చూసుకోవడంపై దృష్టి పెట్టండి. ఈ సంవత్సరం మీ జీవితంలోని వ్యక్తిగత మరియు వృత్తిపరమైన అంశాల మధ్య సమతుల్యతను సాధించడానికి మిమ్మల్ని బలోపేతం చేసే పరిస్థితులను మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. కెరియర్ మార్పులను పరిగణనలోకి తీసుకోవడానికి, మీ కోరికకు అనుగుణంగా మెరుగుదలలు చేయడానికి ఇది ఉత్తమ సమయము. స్థిరాస్తి లేదా ఏదైనా ఆస్తి కొనుగోలు చేయాలనుకునే వారికి ఇది మంచి సంవత్సరము. ప్రక్రియను విశ్వసించండి మరియు ట్రాక్లో ఉండండి. మకర రాశి. ఈ సంవత్సరము మీ నైపుణ్యాలను పెంపొందించుకోవడానికి, మీ సంబంధాలపై పనిచేయడానికి అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పురోగతిని పొందడానికి మీ రచన, మాట్లాడటం లేదా సంప్రదింపుల నైపుణ్యాలను అభివృద్ధి చేయండి, ఉపయోగించుకోండి. డాక్యుమెంట్లకు సంబంధించి చాలా పనులు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి చిన్న విషయానికి ఓ కన్నేసి ఉంచండి. అవకాశాలను గుర్తించడానికి మరియు కొంతమంది వ్యక్తులను కలవడానికి నెట్వర్కింగ్ కీలకము. చివరి నిమిషంలో పనికి సంబంధించిన ప్రయాణాలకు సిద్ధంగా ఉండండి. కుంభరాశి. మీ పని, డబ్బు విషయంలో మెలకువ వహించండి. మీ విలువలను ప్రతిబింబించే విధంగా మీ కెరీర్ లక్ష్యాలను ప్లాన్ చేసుకోండి మరియు మంచి పునాది వేయడానికి మీరు కష్టపడతారని స్పష్టం చేయండి. ఉద్యోగస్తులు ఈ సంవత్సరము ఎక్కువ పనిభారాన్ని భరించవలసి ఉంటుంది. కానీ మీరు మీ సామర్థ్యాన్ని ప్రదర్శించగలరని కూడా దీని అర్థము. పొదుపును పెంచండి మరియు ఆకస్మిక పరిస్థితుల కోసం ప్రణాళికలు వేయండి. మీనరాశి. ఈ సంవత్సరము అంకితభావము మరియు కెరీర్ పట్ల సానుకూల దృక్పథము అవసరము. మీ ప్రస్తుత పరిస్థితి, మీరు నిజంగా దేనికి విలువ ఇస్తారు, మీ లక్ష్యం ఏమిటో పరిగణనలోకి తీసుకునే సమయము ఇది. వృత్తి ఉద్యోగాల్లో ఎక్కువ పని చేయగలరు. మీ లక్ష్యాలను సాధించడానికి ప్రయత్నించండి. ఆస్తి లేదా వాహనం కొనుగోలును జాగ్రత్తగా చేయాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching.